నారసింహ జయంతి సందర్భంగా ఒంగోలు నగరంలోని కేశవస్వామిపేటలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారి దేవస్థానంలో ప్రత్యేక పూజ కార్యక్రమాన్ని నేత్రోత్సవంగా జరిపించారు. ఈ సందర్భంగా దేవస్థాన సన్నిధిలో శ్రీ లక్ష్మీ నరసింహుని విగ్రహానికి జరిపించిన తిరుమంజన మహోత్సవం మరియు లఘు కళ్యాణం నయన మనోహరంగా సాగింది. ఆలయ అర్చకులు శ్రీధర్ ఆచార్యులు కార్యక్రమాన్ని చక్కగా జరిపించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కార్యనిర్వహణాధికారి డి రజనీకుమారి, సిబ్బంది పాల్గొన్నారు.
సర్వాణి విద్వాన్ అమృతః భవతి దివ్యే తథాశ్చ పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్థా నాన్యః పంథా విద్యతే యనాయ ప్రజాపతి సర్వం మనిషానా తచ్చంయోరాస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం దిగస్యాంతిః హిరణ్యవర్ణాం హరిణీం యస్యాం హిరణ్యో విందేయం గామశ్వం పురుషాం తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహో తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహే క్షుప్తిపాసామలాం జ్యేష్ఠాం అలఘద్వారాం తులాధృషాం నిత్యపుష్పయే శ్రియం మనసః కామమాకూతిం వాచస్య యశ్రే శ్రియతాం యశః కర్దమేన ప్రజాభూతా మయదో మమావహ ఆర్ద్రాం వ్యక్తం వహ జాతవేదో లక్ష్మీమనపగామినీమస్యైవ క్రీతైతి విశ్రుతాః అధయస్తే స్త్రయః పుత్రపౌత్రధనం ధాన్యౌ హస్తశ్వాజాభికో రథౌ ప్రజానామినామహ్యౌ దధాతు సోమినే న క్రోధో న సమ వర్షం తు తే విపాపలుపులకటికటే పద్మపత్రాయతాక్షే గృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీర్వర లక్ష్మీష్ణ ప్రసన్న మమ సర్వదా పల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం భగవతే వందే జగన్మాతర్మే ప్రచోదయాయ నమోస్తుతే.
ప్యానంతరాయాయ సర్వస్తోమోపి సర్వస్యాప్తి మంగళం.
హరివో వర్ధమానః యదా సామేషాం దాసుజగుం శమయతు అంబరేషాం దాసుజగుం శమయతు పృథివీ శాంతిరందాం తిర్వనస్పతయస్యాంతిర్గౌస్యాంతి ప్రజాసం వరుణః షణ్ణో భవత్పర్యమా బ్రహ్మణే నమస్తే వాయో నమే తన్మామవతు ధైర్యం గరవావహై తేజస్వినావధీతమస్తు.
శాంతి శాంతి. తోసేది కానీ స్పీడ్గా లాగుతాను. సింహాయ నమః అనుకోండి. పుష్కలాక్షాయ నమః, పురుషాయ నమః, పుష్కలాక్షాయ నమః, ఆసనాయ నమః, పరోషాయ నమః, జ్వాలాసనాయ నమః, భూతవాసనాయ నమః, భూత నివాసాయ నమః, శ్రీ మమలావాసాయ నమః, ధర్మవాసాయ నమః, ధన్యనాయ నమః, ధన్యగాయ నమః, నేరాయ నమః, నిర్ధనాయ నమః, గుణాత్మనాయ నమః, నిర్గుణాయ నమః, చతుర్భుజాయ నమః, భుజాయ నమః, భూతకేశాయ నమః, నారాయణ నమః, సర్వదుఃఖ ప్రణాశనాయ నమః, సర్వ భాగ్యదాయ నమః, ఓం మహామాయ ప్రసిద్ధాయ నమః, మాయినే నమః, జలాజాయ నమః, తేజమాయ నమః, సింహాయ నమః.
మరకతం మంద పురుషః కుర్యాత్ సదా మంగళం ధ్రువేణ హవిషా తస్మై
రాష్ట్రం ధారయతాం ధ్రువం.
శ్రీమద్వేంకటనాథాయ శ్రీ పుష్కయోరదదాత్సమో రామస్య తౌ తస్యా అభేది వాయురాహతతు తం తేతు పుష్పవాన్ ప్రియావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా స్వామివారికి విశ్వక్సేన పూజ, పుణ్యావాచన అంతా వైఖానస ఆగమోక్త ప్రకారం జరిగింది. స్వామివారికి స్తపన్ తిరుమంజనం మరియు కళ్యాణోత్సవం చేసి భక్తులందరూ కూడా చక్కగా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. స్వామివారికి సహస్రనామార్చన, అష్టోత్తర శతనామాల పూజ బాగా చక్కగా చేసి స్వామివారి కళ్యాణోత్సవాన్ని నిర్విఘ్నించి ఋత్వికులు శ్రీధరాచార్యులు, సుబ్ర సుబ్బయ్య శర్మ ఇద్దరు కలిసి చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేశాము.